ఓం శాంతి. సద్గురువారం బాబా మనకి మురళిలో చాలా మంచి వరదానముని ఇచ్చారు. సదా నా ఛత్రఛాయలో ఉంటూ, మర్యాద అనే రేఖ లోపల ఉంటూ మాయాజీత్ విజయిగా కండి అని. మొత్తం రామాయణంలో చూస్తే అతి ముఖ్యమైనటువంటి ఘట్టము గీత దాటిన విషయం. సీత గీత లోపల ఉంటే సురక్షితంగా ఉండగలిగేది. గీత దాటడం వలన ఎన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. బాబా మనకి మర్యాదలనే రేఖ లోపలే ఉండాలి అని చెప్తారు. ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈశ్వరీయ మర్యాదలను ఉల్లంఘించకూడదు. ఒక్క చిన్న మర్యాదను ఉల్లంఘించిన మాయ దానినే సందుగా చేసుకొని ఆ మార్గం నుండే వచ్చి మనల్ని లాక్కెళ్తుంది. బలహీనత తెలిసిపోతుంది మాయకు. కొంచెం వీక్గా ఉన్నా అక్కడే వార్ చేస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ బాబా ఛత్రఛాయ క్రిందే ఉండాలి. అప్పుడు ఇంకెవరికి ధైర్యం చాలదు మనల్ని ఓడించటానికి, మన పైన ఆటంకాలను సృష్టించటానికి. అందుకే బాబా ఈరోజు మీరు సదా విజయిగా మాయాజీత్గా కండి అని వరదానం ఇచ్చారు. ఇది 14th November Murali. మధురమైన పిల్లలు, ఈ కళ్ళ ద్వారా ఏదైతే కనిపిస్తుందో దానిని చూస్తూ కూడా చూడకండి. దాని నుండి మమకారాన్ని తొలగించండి. ఎందుకంటే దీనికి నిప్పంటుకునేది ఉంది. మధురమైన పిల్లలు, ఈ కళ్ళ ద్వారా ఏదైతే కనిపిస్తుందో దానిని చూస్తూ కూడా చూడకండి. దాని నుండి మమకారాన్ని తొలగించండి. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తానికి ఇప్పుడు నిప్పంటుకునేది ఉంది. ప్రశ్న: ఈశ్వరీయ గవర్నమెంట్ యొక్క గుప్తమైన కర్తవ్యం ఏమిటి? దాని గురించి ప్రపంచానికి తెలియదు. ఇక్కడ ఒక ఈశ్వరీయ గవర్నమెంట్ ఉంది అనే విషయం కూడా ఎవరికీ తెలియదు. దీనికి పోటీ లేదు. ఈ ప్రభుత్వం ఎల్లకాలము ఈశ్వరుడు ఉన్నంత వరకు నిలిచి ఉండేటువంటి ప్రభుత్వం. మరి ఇక్కడ మనం చేస్తున్నటువంటి గుప్తమైనటువంటి కార్యం ఏమిటి, కర్తవ్యం ఏంటి, ఇది ఎవరికీ తెలియదు. ఏంటది అంటున్నారు. జవాబు: ఈశ్వరీయ గవర్నమెంట్ ఆత్మలను పావనంగా తయారు చేసి దేవతలుగా తయారు చేస్తుంది. ఇది చాలా గుప్తమైన కర్తవ్యం. దీనిని మనుష్యులు అర్థం చేసుకోలేరు. మనుషులు ఎప్పుడైతే దేవతలుగా అవుతారో అప్పుడే నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవ్వగలుగుతారు. మనుషుల క్యారెక్టర్ అంతా వికారాల చేత పాడైపోయింది. ఇప్పుడు మీ అందరిది శ్రేష్ఠ క్యారెక్టర్ ఏర్పడుతుంది. ఇప్పుడు మీరు అందరినీ శ్రేష్ఠ క్యారెక్టర్ కలవారిగా చేసే సేవను చేస్తున్నారు. ఇదే మీ ముఖ్యమైన కర్తవ్యం. మంచి క్యారెక్టర్ బిల్డప్ చేయటం మన యొక్క లక్ష్యం అని ఎలా ఇతరులకు చెప్తామో బాబా అన్నారు అది మీ కర్తవ్యం. మొత్తం ప్రపంచంలో అందరి క్యారెక్టర్ చెడిపోతూ ఉంది వికారాల కారణంగా. ఇప్పుడు మీరు దాన్ని బిల్డప్ చేయాలి అంటే మళ్ళీ పునః నిర్మించాలి. చరిత్ర నిర్మాణం చేసేటువంటి శ్రేష్ఠ కర్తవ్యం మీరు చేస్తున్నారు. కానీ దీని గురించి ప్రపంచానికి తెలియదు అంటున్నారు. ఓం శాంతి. ఓం శాంతి అని అన్నప్పుడు మన స్వధర్మము మరియు మన ఇల్లు గుర్తుకు వస్తాయి. కానీ అలా ఇంట్లో అయితే కూర్చొని ఉండిపోకూడదు కదా. తండ్రి పిల్లలుగా అయ్యారంటే తప్పకుండా స్వర్గ వారసత్వం కూడా గుర్తొస్తుంది. ఓం శాంతి అనడం ద్వారా కూడా మొత్తం జ్ఞానమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఆత్మనైన నేను శాంతి స్వరూపాన్ని, శాంతి సాగరుడైన తండ్రి సంతానాన్ని. ఏ తండ్రి అయితే స్వర్గస్థాపనను చేస్తారో ఆ తండ్రి మమ్మల్ని పవిత్రంగా శాంత స్వరూపంగా తయారు చేస్తారు. ముఖ్యమైన విషయమైతే పవిత్రతకు సంబంధించినది. పవిత్ర ప్రపంచం మరియు అపవిత్ర ప్రపంచం ఉన్నాయి. పవిత్ర ప్రపంచంలో వికారాలు ఒక్కటి కూడా లేవు. అపవిత్ర ప్రపంచంలో పంచ వికారాలు ఉన్నాయి. అందుకే దీనిని వికారీ ప్రపంచము అని అంటారు. అది నిర్వికారీ ప్రపంచం. నిర్వికారీ ప్రపంచం నుండి మెట్లు దిగుతూ దిగుతూ ఇక కిందకు వికారీ ప్రపంచంలోకి వస్తారు. అది పావన ప్రపంచం, ఇది పతిత ప్రపంచం. రామరాజ్యము మరియు రావణ రాజ్యం ఉన్నాయి కదా. సమయాన్ని బట్టి పగలు రాత్రి అనేవి ఉన్నాయి. బ్రహ్మ యొక్క పగలు మరియు బ్రహ్మ యొక్క రాత్రి. పగల్లో సుఖము, రాత్రిలో దుఃఖము. రాత్రి దారి తప్పి భ్రమించే సమయం ఉంటుంది. వాస్తవానికి అలా రాత్రి వేళలో ఎవరు భ్రమించరు, కానీ భక్తిని భ్రమించడము అనే అంటారు. పిల్లలైన మీరిక్కడకు సద్గతిని పొందేందుకు వచ్చారు. మీ ఆత్మలో పంచ వికారాల కారణంగా పాపాలు ఉండేవి. అందులోనూ ముఖ్యమైనది కామ వికారం. దానివల్లే మనుష్యులు పాపాత్ములుగా అవుతారు. తాము పతితులమని, భ్రష్టాచారం ద్వారా జన్మ తీసుకున్నామని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క కామ వికారం కారణంగా మొత్తం అన్ని అర్హతలు పాడైపోతాయి. అందుకే బాబా అంటారు, ఈ కామ వికారం పైన విజయాన్ని పొందినట్లయితే మీరు జగజ్జీతులుగా అవుతారు, కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. నార్మల్గా అయితే మన్ జీతే జగజ్జీత్ అంటారు, మనసును జయిస్తే జగత్తును జయించినట్లు అని. కానీ బాబా అంటారు, మనసును జయించడం గొప్ప విషయం ఏమీ కాదు, వికారాలను జయిస్తే జగత్తును జయిస్తారు. కావున లోపల అంతటి సంతోషం ఉండాలి. మనుషులు పతితులుగా అయినప్పుడు ఏమీ అర్థం చేసుకోరు. ఈ కామం విషయంలోనే ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి, ఎంతో అశాంతి, హాహాకారాలు జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో ప్రపంచంలో హాహాకారాలు ఎందుకున్నాయి? ఎందుకంటే అందరూ పాపాత్ములుగా ఉన్నారు. వికారాల కారణంగానే అసురులు అని పిలువబడతారు. మేం పూర్తిగా గవ్వతుల్యంగా పైసకు కూడా కొరవగాని వారిగా ఉండేవారిమి అని ఇప్పుడు మీరు బాబా ద్వారా అర్థం చేసుకున్నారు. ఏ వస్తువునైతే పనికి రాదు అని అనుకుంటారో దానిని అగ్నిలో వేసి కాల్చేస్తారు కదా. ప్రపంచంలో పనికొచ్చే వస్తువు ఏదీ లేదని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. అందుకే ఈ మొత్తం ప్రపంచానికి ఇప్పుడు నిప్పంటుకునేది ఉంది. మనుష్య మాత్రులందరికీ నిప్పంటుకుంటుంది. ఈ కళ్ళతో ఏదైతే చూస్తున్నారో మొత్తం అంతా నిప్పంటుకుంటుంది. ఆత్మకైతే నిప్పు అంటుకోదు కదా. ఆత్మ అయితే ఇన్షూర్ అయినట్లే. ఇన్సూరెన్స్ ఉంది అంటే ఆత్మకు అసలేమీ అవ్వదు. ఆత్మను ఎప్పుడైనా ఇన్షూర్ చేయిస్తారా? ఇన్షూర్ అనేది శరీరాన్ని చేయిస్తారు. ఇది ఒక నాటకము అని పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. ఆత్మ అయితే పంచతత్వాల కంటే కూడా పైన ఉంటుంది. పంచతత్వాలతోనే మొత్తం ప్రపంచమంతటి సామాగ్రి తయారవుతుంది. ఆత్మ అయితే తయారవ్వదు, తత్వాలతో తయారు చేయబడినది కాదు. ఆత్మ అయితే సదా ఉంటుంది. కేవలం పుణ్యాత్మ పాపాత్మగా మారుతూ ఉంటుంది. పంచవికారాల ద్వారా ఆత్మ ఎంత అశుద్ధంగా అయిపోతుంది. ఇప్పుడు బాబా పాపాల నుండి విముక్తులుగా చేయడానికే వచ్చారు. వికారాల వల్ల మొత్తం క్యారెక్టర్స్ అన్నీ పాడైపోతాయి. క్యారెక్టర్ అని దేనిని అంటారు? ఇది కూడా ఎవరికీ తెలియదు. పాండవ రాజ్యము, కౌరవ రాజ్యము అని అంటూ ఉంటారు కూడా. మరి ఇప్పుడు పాండవులు ఎవరు? ఇది కూడా ఎవరికీ తెలియదు. మేము ఈశ్వరీయ గవర్నమెంట్కి చెందిన వారిమి అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. బాబా రామరాజ్యాన్ని స్థాపన చేయడానికే వచ్చారు. ఈ సమయంలో ఈశ్వరీయ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఆత్మలను పావనంగా తయారు చేసే, దేవతలుగా తయారు చేసే కర్తవ్యం చేస్తుంది.
లేదంటే మరి దేవతలు ఎక్కడి నుండి వస్తారు? ఇది ఎవరికీ తెలీదు. అందుకే దీనిని గుప్తమైన గవర్నమెంట్ అని అంటారు. మనుషులనే భగవంతుడు దేవతలుగా తయారు చేస్తున్నారు. ఇంకెక్కడి నుండో ఏదో లోకం నుండి దేవతలు క్రిందకి రారు. ఇది ఎవరికీ తెలియదు. వాస్తవానికి వారు కూడా మనుష్యులే, కానీ వారు దేవతలుగా ఎలా అయ్యారు? ఎవరు తయారు చేశారు? దేవీ దేవతలైతే స్వర్గంలోనే ఉంటారు కదా, మరి వారిని స్వర్గవాసులుగా ఎవరు తయారు చేశారు? స్వర్గవాసుల నుండి మళ్ళీ నరకవాసులుగా అవుతారు, మళ్ళీ నరకవాసులే స్వర్గవాసులుగా అవుతారు. ఇది కూడా ఇంతకుముందు మీకు తెలియదు. మరి ఇతరులు ఎలా తెలుసుకుంటారు? స్వర్గంలో పాత్ర వహించిన మీరే మర్చిపోతే ఇక మిగతా ఆత్మలు వాళ్ళ పాత్ర కూడా లేదు సత్యుగంలో, త్రేతాయుగంలో. అలాంటి ఆత్మలు ఆలస్యంగా వచ్చిన వారు వాళ్ళు ఎలా తెలుసుకోగలుగుతారు? స్వర్గమని సత్యయుగాన్ని, నరకమని కలియుగాన్ని అంటారు. ఇది కూడా మీరు ఇప్పుడే అర్థం చేసుకుంటారు. ఈ డ్రామా రచింపబడి ఉంది. ఈ చదువు పతితుల నుండి పావనంగా అయ్యేందుకు చదువుకునే చదువు. ఆత్మయే పతితంగా అవుతుంది. పతితుల నుండి పావనులుగా తయారు చేయడం ఈ వ్యాపారాన్ని తండ్రి మీకు నేర్పించారు. పావనంగా అయినట్లయితే పావన ప్రపంచానికి వెళ్తారు. ఆత్మయే పావనంగా అవ్వాలి, అప్పుడే స్వర్గానికి యోగ్యంగా అవుతుంది. ఈ జ్ఞానం మీకు ఈ సంగం యుగంలోనే లభిస్తుంది. పవిత్రంగా అయ్యేందుకు ఆయుధం లభిస్తుంది. ఈ జ్ఞానమే ఒక గొప్ప ఆయుధంగా మారుతుంది. పతిత పావనుడు అని ఒక్క బాబానే అంటారు. మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని అందరూ పిలుస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గాధిపతులుగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు తీసుకొని పతితులుగా అయ్యారు. శ్యామ్ మరియు సుందర్, ఇతనికి పేరు కూడా ఇలా పెట్టడం జరిగింది. కానీ మనుషులు దీన్ని అర్థమే చేసుకోరు. శ్రీకృష్ణుని గురించి కూడా స్పష్టమైన వివరణ లభిస్తుంది. ప్రపంచాన్ని రెండు ప్రపంచాలుగా చేసేశారు. వాస్తవానికి ప్రపంచమైతే ఒక్కటే, అదే కొత్తగా పాతగా మారుతూ ఉంటుంది. మొదట చిన్నపిల్లలుగా ఉంటారు, ఆ తర్వాత పెద్దవారిగా అయి తర్వాత వృద్ధులవుతారు. అలాగే ప్రపంచం కూడా కొత్తది నుండి పాతదిగా అవుతుంది. మీరు అర్థం చేయించేందుకు ఎంత కష్టపడుతూ ఉంటారు. మీ రాజధానిని స్థాపన చేసుకుంటున్నారు కదా, వీరు కూడా అర్థం చేసుకున్నారు కదా. అర్థం చేసుకోవడం ద్వారా ఎంత మధురంగా అయ్యారు. ఎవరు అర్థం చేయించారు? భగవంతుడు. యుద్ధాలు మొదలైన వాటి విషయమైతే ఇక్కడ లేనే లేదు. భగవంతుడు ఎంత వివేకవంతులుగా మరియు జ్ఞానవంతులుగా తయారు చేస్తారు. శివుని మందిరంలోకి వెళ్ళి నమస్కరిస్తారు. కానీ వారు ఎవరు, ఏమిటి ఇదెవరికీ తెలియదు. శివకాశి విశ్వనాథ్ గంగా అంటారు.
అది కేవలం నామమాత్రంగా అంటున్నారు, దాని అర్థాన్ని కొద్దిగా కూడా అర్థం చేసుకోవటం లేదు. అలాగని అర్థం చేయిస్తే మీరు మాకేం అర్థం చేయిస్తారు, మేమైతే వేదశాస్త్రాలన్నీ చదివాం, మాకు మీరు చెప్తారా అని కూడా అంటారు. పిల్లలైన మీలో ఈ విషయాల ధారణ చేసేవారు నంబర్ వారీగా ఉన్నారు. కొందరైతే మర్చిపోతారు, ఎందుకంటే పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. కావున ఇప్పుడు ఎవరైతే పారసబుద్ధి కలవారిగా అయ్యారో వారి పని ఇతరులను కూడా పారసబుద్ధి కలవారిగా తయారు చేయడం. రాతి బుద్ధి కలవారి నడవడిక కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎందుకంటే హంసలు మరియు కొంగలు ఉంటారు కదా. హంసలెప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు, కొంగలు దుఃఖాన్ని ఇస్తూ ఉంటాయి. వారిని అసురులు అని అంటారు. వారికి పరిచయం ఉండదు. చాలా సెంటర్లలో కూడా ఇటువంటి వికారులు ఎందరో వచ్చేస్తారు. మేం పవిత్రంగా ఉంటాము అని సాకులు చెప్తారు. కానీ అది అబద్ధం, అసత్య ప్రపంచం అని కూడా అందుకే గాయనం చేయబడి ఉంది. అంటే బాబా దగ్గరకు కూడా వచ్చి అపవిత్రంగా అయి వచ్చి కూర్చొని అసత్యం మాట్లాడేస్తారు, నేను పవిత్రంగానే ఉన్నానంటారు. ఇది ఇప్పుడు సంగమం. ఎంత తేడా ఉంటుంది. ఎవరైతే అసత్యం చెప్తారో, అసత్యమైన పనులు చేస్తారో వారే థర్డ్ గ్రేడ్ వారిగా అవుతారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ గ్రేడ్స్ ఉంటాయి కదా. వీరు థర్డ్ గ్రేడ్ వారు అని బాబా చెప్పగలరు. బాబా అయితే అర్థం చేయిస్తారు. పవిత్రత యొక్క పూర్తి రుజువును ఇవ్వాలి. మీరు ఇద్దరూ కలిసి ఉంటూ పవిత్రంగా ఉండడం అనేది అసంభవమని కొందరంటారు. కానీ పిల్లలలో యోగ బలం లేని కారణంగా ఇంత సహజమైన విషయాన్ని కూడా పూర్తిగా అర్థం చేయించలేరు. ఇక్కడ మీకు భగవంతుడే చదివిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఎవ్వరూ అర్థం చేయించరు. భగవంతుడు అంటారు, పవిత్రంగా అవ్వడంతో మీరు 84 జన్మలు స్వర్గాధిపతులుగా అవుతారు అని. చాలా గొప్ప లాటరీ లభిస్తుంది. మనకి ఇంకా ఎక్కువ సంతోషం కలుగుతుంది. కొందరు పిల్లలు గంధర్వ వివాహం చేసుకొని పవిత్రంగా ఉండి చూపిస్తారు. దేవీ దేవతలు పవిత్రంగా ఉన్నారు కదా. అపవిత్రుల నుండి పవిత్రులుగా ఒక్క తండ్రే తయారు చేస్తారు. జ్ఞానం, భక్తి, వైరాగ్యం అని కూడా అర్థం చేయించడం జరిగింది. జ్ఞానం మరియు భక్తి సగం సగం ఉంటాయి. మళ్ళీ భక్తి తర్వాత ఉండేది వైరాగ్యం. ఇప్పుడు ఈ పతిత పాత ప్రపంచం ఇక ఉండేదే లేదు. ఈ వస్త్రాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలి.
ఇప్పుడు ఈ పాత పతిత ప్రపంచంలో ఇక ఉండేది లేదు. ఈ వస్త్రాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలి. 84 జన్మల చక్రం ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు మనం శాంతిధామానికి వెళ్తాం. మొట్టమొదటి విషయమైన భగవంతుని విషయాన్ని మర్చిపోకూడదు. నిన్న కూడా బాబా ఏమన్నారు? మొదటి పాఠం ఇది, భగవంతుని పరిచయము అందరికీ ఇవ్వండి. ఈ పాత ప్రపంచం తప్పకుండా అంతమవ్వనున్నది అని పిల్లలు కూడా భావిస్తారు. బాబా కొత్త ప్రపంచ స్థాపన చేస్తారు. బాబా అనేక సార్లు కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడానికి వచ్చారు. అప్పుడు ఇక నరకం యొక్క వినాశనం జరుగుతుంది. నరకం ఎంత పెద్దది, స్వర్గం ఎంత చిన్నది. కొత్త ప్రపంచంలో ఒకే ధర్మం ఉంటుంది. ఇక్కడైతే లెక్కలేనన్ని ధర్మాలున్నాయి. శంకరుని ద్వారా వినాశనము అని రాయబడి కూడా ఉంది. అనేక ధర్మాల వినాశనం జరుగుతుంది. మళ్ళీ బ్రహ్మ ద్వారా ఏకధర్మ స్థాపన జరుగుతుంది. ఈ ధర్మాలను ఎవరు స్థాపించారు? బ్రహ్మ అయితే చేయలేదు కదా. బ్రహ్మయే పతితం నుండి మళ్ళీ పావనంగా తయారవుతారు. పతితం నుండి పావనంగా అవుతారు అని నా విషయంలోనైతే అనరు కదా అంటున్నారు శివబాబాను. అలా అనలేం కదా. శివబాబా సదా పవిత్రంగా ఉండేవారు. వారు కూడా పతితం నుండి పావనమవుతారు అని అనకూడదు. పావనంగా ఉన్నప్పుడు లక్ష్మీనారాయణులు అన్న పేరు ఉంటుంది. పతితంగా ఉన్నప్పుడు బ్రహ్మ అన్న పేరుంది. బ్రహ్మ యొక్క పగలు, బ్రహ్మ యొక్క రాత్రి. శివబాబాను అనాది రచయిత అని అంటారు. ఆత్మలైతే ఉండనే ఉన్నాయి, ఆత్మల రచయిత అని అనరు. అందుకే అనాది అని అంటారు. తండ్రి అనాది కావున ఆత్మలు కూడా అనాదియే. అలాగే నాటకం కూడా అనాదియే. ఇది అనాదిగా తయారు చేయబడిన డ్రామా. స్వయం ఆత్మకు సృష్టి చక్రపు ఆది మధ్యాంతాల కాల వ్యవధి యొక్క జ్ఞానం లభిస్తుంది. ఎవరిచ్చారు ఈ జ్ఞానం? తండ్రి. మీరు 21 జన్మల కొరకు నాదునికి చెందిన వారిగా అవుతారు. మళ్ళీ రావణ రాజ్యంలో అనాథలుగా అయిపోతారు. ఆ తర్వాత క్యారెక్టర్లు పాడవడం మొదలవుతాయి. వికారాలున్నాయి కదా. నరకం స్వర్గం అన్నీ కలిసే ఉంటాయి అని మనుషులు భావిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఎంత స్పష్టంగా అర్థం చేయించబడుతుంది. ఇప్పుడు మీరు గుప్తంగా ఉన్నారు. శాస్త్రాల్లో ఏమేం రాసేశారు? దారమంతా చిక్కుబడిపోయి ఉంది. మేమెందుకు పనికిరాని వారిగా ఉన్నాము? మీరు వచ్చి పావనంగా తయారు చేసి మా క్యారెక్టర్లను తీర్చిదిద్దండి అని తండ్రినే పిలుస్తారు. మీ క్యారెక్టర్లు ఎంత బాగుండేవి. కొందరైతే బాగుపడేందుకు బదులుగా ఇంకా పాడైపోతూ ఉంటారు.
ఇప్పుడు బాబా మన క్యారెక్టర్ని చాలా బాగు చేస్తూ ఉన్నారు. నడవడిక ద్వారానే తెలిసిపోతుంది. ఈరోజు హంసగా పిలువబడతారు, రేపు కొంగగా అయిపోతారు. దానికి పెద్ద సమయం ఏమీ పట్టదు. మాయ కూడా చాలా గుప్తంగా ఉంది. ఇక్కడ చూడటానికి ఏమీ కనిపించదు. బయటకు వెళ్ళడంతో కనిపిస్తుంది. మళ్ళీ ఆశ్చర్యవంతులై వింటారు, పారిపోతారు. ఎంత జోరుగా పడిపోతారంటే దానితో ఎముకలన్నీ విరిగిపోతాయి. ఇది ఇంద్రప్రస్థము. విషయమైతే తెలిసిపోతుంది. అటువంటి వారు ఇక సభలోకి రాకూడదు. ఎంతో కొంత జ్ఞానం వింటే స్వర్గంలోకైతే వచ్చేస్తారు. జ్ఞానం ఎప్పుడూ వినాశనం అవ్వదు. ఇప్పుడు బాబా అంటారు, పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందండి. ఒకవేళ వికారాలలోకి వెళ్ళినట్లయితే పదభ్రష్టులుగా అయిపోతారు. ఈ చక్రం ఎలా తిరుగుతుంది అనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధి ఎంతగా మారుతుంది. అయినా కానీ మాయ తప్పకుండా మోసగిస్తుంది. ఇచ్చ మాత్రం అవిద్యగా అవ్వాలి. ఏదైనా కోరిక పెట్టుకున్నట్లయితే ఇక పోయినట్లే, పైసకు కొరవగాని వారిగా అయిపోతారు. మంచి మంచి మహారథులను కూడా మాయ ఏదో ఒక విధంగా మోసగిస్తూనే ఉంటుంది. ఇక వారు హృదయాన్ని అధిరోహించలేరు. కొందరు పిల్లలు ఎలా ఉంటారంటే వారు తమ తండ్రిని అంతం చేయడానికి కూడా వెనకాడరు. లౌకికంలో ఎన్నో చూస్తున్నాం కదా, అలా పరివారాన్ని కూడా అంతం చేసేస్తారు. వారు మహాపాపాత్ములు. రావణుడు ఏమేం చేయిస్తాడు చూడండి. ఎంతో అయిష్టం కలుగుతుంది. ఇది ఎంత అశుద్ధమైన ప్రపంచం. దీనిపై ఎప్పుడూ మనసు పెట్టుకోకూడదు. పవిత్రంగా అయ్యేందుకు చాలా ధైర్యం కావాలి. విశ్వరాజ్యాధికారం యొక్క ప్రైజ్ను తీసుకునేందుకు పవిత్రత ముఖ్యమైనది. పవిత్రత విషయంలో ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. మహాత్మా గాంధీజీ కూడా ఓ పతిత పావన రండి అని పిలిచేవారు. ఇప్పుడు బాబా అంటారు, చరిత్ర భౌగోళికములు మళ్ళీ రిపీట్ అవుతాయి, అందరూ తిరిగి రావాల్సిందే, అప్పుడే కలిసి వెళ్ళగలుగుతారు. అందరినీ ఇంటికి తీసుకొని వెళ్ళేందుకు తండ్రి స్వయంగా వచ్చారు కదా. తండ్రి రాకుండా ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा. ధారణ కోసం ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మాయా మోసాల నుండి రక్షింపబడేందుకు ఏ విధమైన కోరిక పెట్టుకోకూడదు.
కోరిక అంటే ఏమిటో తెలియని వారిగా అవ్వాలి. సెకండ్ పాయింట్, విశ్వ రాజ్యాధికారం అనే ప్రైజ్ను తీసుకునేందుకు ముఖ్యమైనది పవిత్రత. అందుకే పవిత్రంగా అయ్యే ధైర్యాన్ని ఉంచుకోవాలి. తమ క్యారెక్టర్స్ను తీర్చిదిద్దుకోవాలి. ఫస్ట్ పాయింట్లో బాబా ఏం చెప్తున్నారు? మాయా మోసాల నుండి రక్షించుకోవడానికి కోరికలు పెట్టుకోవద్దు. కోరిక అంటే ఏంటో తెలియని వారిగా కండి. సెకండ్ పాయింట్లో ప్రైజ్ తీసుకోవడానికి పవిత్రత, ప్రైజ్ పవిత్రత. పవిత్రంగా ఉంటే ప్రైజ్ లభిస్తుంది. మరి డేర్ చేయాలి, పవిత్రంగా ఉండడానికి ధైర్యంగా ఉండాలి, క్యారెక్టర్ని తీర్చిదిద్దుకోవాలి. వరదానం, సదా స్మృతి అనే ఛత్రఛాయ క్రింద మర్యాద రేఖ లోపల ఉండే మాయాజీత్ విజయీ భవ. వివరణ, తండ్రి స్మృతియే ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండటం అనగా మాయాజీత్ విజయిగా అవ్వటం. సదా స్మృతి అనే ఛత్రఛాయ క్రింద మరియు మర్యాద రేఖ లోపల ఉన్నట్లయితే ఎవ్వరికీ లోపలికి వచ్చే ధైర్యం ఉండదు. మర్యాద రేఖ నుండి బయటకు వెళ్ళినట్లయితే మాయ కూడా తన వారిగా చేసుకోవటంలో తెలివైనది. రేఖ దాటారు వీళ్ళు అని ఎవరినైతే చూస్తుందో వాళ్ళని తన వారిగా చేసుకోవడం మాయకు బాగా వచ్చు. మాయ కూడా తన వారిగా చేసుకోవటంలో తెలివైనది. కానీ మేము అనేక సార్లు విజయిగా అయ్యాం. విజయమాల మా స్మృతి చిహ్నమే అన్న ఈ స్మృతితో సదా సమర్థులుగా ఉన్నట్లయితే మాయ చేతిలో ఓటమి చెందలేరు. మాయనే ఓడిపోతుంది వాళ్ళ చేతిలో, అంతేకాని వారు మాయ చేతిలో ఓటమి పొందరు. స్లోగన్, సర్వ ఖజానాలను స్వయంలో ఇముడ్చుకున్నట్లయితే సంపన్నత యొక్క అనుభవం కలుగుతూ ఉంటుంది. అన్ని ఖజానాలను స్వయంలో ఇముడ్చుకుంటే సంపన్నంగా ఉన్నటువంటి అనుభవం కలుగుతుంది. ఈరోజు స్వమానం, నేను మాయాజీత్ విజయీ ఆత్మను. నేను మాయాజీత్ విజయీ ఆత్మను. ఓం శాంతి.